Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో శనగపప్పు క్యారెట్ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు శనగపప్పు, 4 క్యారెట్లు, పచ్చిమిరపకాయలు. ముందుగా మనము శనగపప్పుని ఉడికించుకోవాలి. శనగపప్పుని మనం ఇలా వాష్ చేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. శనగపప్పుని మనం ఇలా 2-3 సార్లు కడుక్కుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈ లోపల మనము క్యారెట్ని గ్రేట్ చేసుకుందాం. ఇలా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పీల్ చేసుకున్న క్యారెట్ని ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకున్న క్యారెట్ని మనము పోపు వేసి మగ్గించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ నూనె మాత్రమే వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయ ముక్కలు, 4 అంటే 4 వెల్లుల్లి రెమ్మలు. నేను వెల్లుల్లి రెమ్మలు వలవకుండా వేస్తున్నాను, అలా వేసుకుంటే బాగుంటుంది.
ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. నేను వెల్లుల్లిపాయలు, ఇంగువ సమరుచి కోసం వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం గ్రేట్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా చేసుకున్న పప్పు మనము చపాతీల్లో, అన్నంలో కూడా తినచ్చు. రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఉత్తి క్యారెట్ పిల్లలు తిననప్పుడు ఇలా పప్పుతో కలిపి చేసి పెట్టేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలా మగ్గిన క్యారెట్లో మనము ముందుగా ఉడికించుకున్న శనగపప్పును వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా మగ్గిన కూర ఇలా సర్వ్ చేసుకున్న కర్రీని మనము రైస్లోను, చపాతీస్లోను, రోటీస్లో కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Please watch, like and share, subscribe my channel. Thank you so much.